హాయ్ అండి, ఈరోజు మేమైతే karapusa చేసుకుంటున్నాము. నేను ఎలా చేశానో మీరు కూడా చూడండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అయితే ఒక కేజీ రైస్ తీసుకున్నాను అన్నమాట. అవి రేషన్ బియ్యము. వాటిలో రాళ్ళు కానీ తవుడు కానీ ఏమైనా ఉంటే చెరుక్కోవాలి ఒకసారి నీటుగా. ఇప్పుడు ఇందులోకి మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యం, రెండు టేబుల్ స్పూన్ల వాము, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే కేజీ రైస్కి హాఫ్ కేజీ శనగపప్పు. శనగపప్పుని రెండు మూడు గంటల పాటు ఎండలో ఎండబెట్టుకున్నాను. రెండు టేబుల్ స్పూన్ల మినపగుండ్లు అయితే వేసుకున్నాను. ఇవన్నీ కలిసేటట్టు బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల బియ్యంలో మొత్తం కలిసిపోతాయి పప్పులన్నీ. చూసారు కదా, ఇలా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. దీన్ని ఇప్పుడు పిండి పట్టించుకుందాము. పిండి పట్టించిన తర్వాత కూడా ఒకసారి జల్లించుకోవాలి, ఎందుకంటే అందులో నలకలు ఉంటే పోతాయి. పిండిని మొత్తం ఒకసారి జల్లించుకున్న తర్వాత అందులోకి ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారం, అలాగే పసుపు కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. తర్వాత అందులోకి తగినన్ని వాటర్ పోసుకుంటూ కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. పిండిని మరీ గట్టిగా కాదు, మరీ లూజ్గా కాకుండా కలుపుకోవాలండి. చూసారు కదా, ఇలా కలుపుకోవాలి, చేయి పెడితే దిగేటట్టు. పొయ్యి మీద కళాయి పెట్టుకొని అందులోకి ఒక లీటర్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా సన్న karapusa లెక్క చేసుకుంటున్నామండి మేము. సన్న karapusaనే ఒత్తుతున్నాము మేము. చూసారు కదా ఎంత మంచిగా కాలాయో. సన్న karapusa అండి మేము చేసుకునేది, చాలా టేస్ట్ ఉంటాయి. చూసారు కదా, ఇది ఇంకోసారి చేసింది, ఎంత బాగా వచ్చాయో. ఒకసారి పట్టుకొని చూపిస్తాను చూడండి మీరు.
అసలు పట్టుకుంటే అసలు ఎలా తునిగిపోతున్నాయో చూడండి. చాలా క్రిస్పీగా వచ్చాయండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. Thank you for watching.